శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కలిమాయా శక్తుల నుండి మనను రక్షించడానికి ఈ భూలోకంపై అవతరించారు. అవతరించి మనకు సాంద్రసింధు వేదాన్ని అందించారు. ఈ సాంద్రసింధు వేద జ్ఞానవాక్యాలకు శ్రీ స్వామివారి అంతరంగిక భావముతో కూడిన తాత్పర్యాలను ఈ వీడియోలలో పొందుపరచడం జరుగుతున్నది. శ్రీ స్వాముల వారి అంతరంగిక భావంతో కూడిన సాంద్రసింధు వేద వాక్యాలను ఎవరు ఎన్ని వింటారో అంత విశేష జ్ఞానం వారిలో చేరుతుంది, వారు పొందుతారు. జ్ఞానాగ్నిలో మాత్రమే పూర్వజన్మ చెడు కర్మలు దహించిపోతాయన్నారు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. కాబట్టి ఇలాంటి జ్ఞానాన్ని పొంది ఈ జన్మలోనే మనం మన జీవితాలను ధన్యం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఇప్పుడు ఈ జ్ఞానవాక్యాన్ని చూద్దాం. వీరబ్రహ్మము యొక్క వేదవాక్యంబులు ధరణిలో తప్పక జరిగేనయా, కలిమాయలో బడక నన్ను నమ్మియు మీరు కడతేరు మార్గంబు వెతకండయా అన్నారు. అనగా ఈ వేదవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశమేమంటే, శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు క్రీస్తు శకము 1608 కార్తీక శుద్ధ ద్వాదశి రోజున అఖిలాండ కోటి బ్రహ్మాండాల సృష్టికర్త అయిన శ్రీమద్ విరాట్ విశ్వబ్రహ్మ భగవానుల దివ్య తేజస్సుతో ఈ భూలోకంపై అవతరించారు. ప్రపంచవ్యాప్తంగా మానవులందరినీ జ్ఞాన ఖడ్గం చేత సంస్కరించడానికి జ్ఞానబోధలను చేసినారు. ప్రకృతి గురించి తెలుసుకోదగిన జ్ఞాన సంబంధమైన అనేక విషయాలను తెలిపినారు. మన ముందు జాగ్రత్త కొరకు భూమిపై తప్పకుండా జరగబోయే అనేక విషయాలను తెలిపినారు. ప్రకృతి ప్రళయాలను మరియు కలిమాయ ఆవరించిన మానవులు చేసే ప్రకృతి విరుద్ధమైన వికృతి చేష్టలను కాలజ్ఞానం ద్వారా తెలియజేసినారు. అంతేకాకుండా కాలజ్ఞానం, ఆత్మజ్ఞానం, లౌకిక జ్ఞానము, బ్రహ్మజ్ఞానము, పారమార్థిక జ్ఞానాలతో కూడిన అనేక జ్ఞాన సంబంధమైన వేదవాక్యాలను విశ్వమానవాళికి అందించారు. ఈ కలియుగములో కలిమాయ శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండమని హెచ్చరించారు. కలిమాయ అంటే కంటికి కనిపించకుండా ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు భ్రమలు కలిగించేది. అలాంటి వాటినే కలిమాయ శక్తులు అన్నారు. అవే సకల ప్రాణులకు హాని కలిగించే చెడు బ్యాక్టీరియా, చెడు వైరస్, చెడు సూక్ష్మక్రిములు. అవి ప్రపంచమంతా వ్యాపిస్తాయి. అవి అందరి శరీరాల్లో చేరి శరీర తత్వాన్నే మార్చివేస్తాయి. శారీరక మానసిక బాధలను కలిగిస్తాయి. వాటి బారిన పడకండి. నేను చెప్పిన దివ్య వాక్కులపై విశ్వాసం ఉంచండి. నేను చూపిన సులభమైన జ్ఞాన మార్గాలపై దృష్టి పెట్టి వాస్తవాలు గ్రహించే జాగ్రత్త పడండి. నేను చూపిన మార్గాల్లోనే నడుస్తూ మిమ్మలను మీరు కాపాడుకొని సహజ మరణం వచ్చే వరకు జీవించండి. మీ జీవితములో విశ్వమానవాళికి కావలసిన మంచి పనులు ఏమైనా చేసి లౌకికంగా మీ కష్టాల నుండి, సమస్యల నుండి బయటపడండి, పారమార్థికంగా పుణ్యం సంపాదించుకొని మోక్షాన్ని పొందండి అని జ్ఞానబోధ చేసినారు. చేయడానికే శ్రీ స్వాముల వారు అవతరించారు. కలిమాయా శక్తులు చేసే ప్రకృతి విరుద్ధమైన వికృతి చేష్టలు మన దరిజేరకుండా చేయడానికి, జ్ఞాన మార్గంలో మనను సంస్కరించి తీర్చిదిద్దడానికి, విశ్వశాంతిని నెలకొల్పడానికి కాలజ్ఞానం, ఆత్మజ్ఞానంతో పాటు అనేక జ్ఞాన బోధలను మనకు అందించారు. వారు అందించినటువంటి జ్ఞాన మార్గాలను మనం తెలుసుకుందాం. అలాంటి జ్ఞాన మార్గాల్లోనే నడుస్తూ మన కష్ట నష్టాల నుండి మనం బయటపడదాము.
ఇది విన్నవారందరికీ శుభం శుభం శుభం.